బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. Telangana C M Revanth Reddy command control సెంటర్ను పరిశీలించారు. ముఖ్యమంత్రి అయిన తర్వాత తొలిసారి కమాండ్ కంట్రోల్ సెంటర్కు రేవంత్ వెళ్లారు. అధికారుల విధులు, ఇతర అంశాలపై సమీక్షిస్తున్నారు. కమాండ్ సెంటర్లోని నార్కోటిక్స్ బ్యూరో పనితీరుపైన ఆరా తీసే అవకాశం కనిపిస్తుంది. Telangana C M Revanth Reddy command control సెంటర్ను పరిశీలించారు. ముఖ్యమంత్రి అయిన తర్వాత తొలిసారి కమాండ్ కంట్రోల్ సెంటర్కు రేవంత్ వెళ్లారు. అధికారుల విధులు, ఇతర అంశాలపై సమీక్షిస్తున్నారు. కమాండ్ సెంటర్లోని నార్కోటిక్స్ బ్యూరో పనితీరుపైన ఆరా తీసే అవకాశం కనిపిస్తుంది. మోర్ డీటెయిల్స్ మా ప్రతినిధి సురేష్ అందిస్తారు. సురేష్, సీఎం అయిన తర్వాత రేవంత్ రెడ్డి తొలిసారిగా కమాండ్ కంట్రోల్ సెంటర్కు వెళ్లారు. ఏ ఏ విషయాలపై సమీక్షిస్తున్నారు?
కమాండ్ కంట్రోల్కి హాఫ్ అన్ అవర్ క్రితమే సీఎం రేవంత్ రెడ్డి చేరుకోవడం జరిగింది. ఇక్కడే హైదరాబాద్ కమిషనరేట్తో పాటు సైబర్ సెక్యూరిటీ వింగ్, అదేవిధంగా పలు విభాగాలకు సంబంధించి కమాండ్ కంట్రోల్లో ఉన్నాయి కాబట్టి ఇక నార్కోటిక్ బ్యూరో సెంటర్ కూడా ఇదే కమాండ్ కంట్రోల్ సెంటర్లో ఉంది. కమాండ్ కంట్రోల్కి సంబంధించి ఇంటిగ్రేటెడ్ కెమెరా సిస్టమ్ అంటే తెలంగాణ వ్యాప్తంగా ఇటు హైదరాబాద్లో ఉన్న కెమెరాలు కమాండ్ కంట్రోల్ నుంచే ఆపరేటింగ్ చేస్తుంటారు. దీనికి సంబంధించి ఇక్కడ నుంచి మానిటరింగ్ అవుతుంటుంది. అదేవిధంగా తొలిసారి ముఖ్యమంత్రి అయిన తర్వాత తొలిసారి ఇక్కడికి రావడంతో అధికారులు ఏర్పాట్లు చేయడం జరిగింది. డీజీపీ రవిగుప్తాతో పాటు సిహెచ్ శాంతికుమార్ సి చీఫ్ సెక్రటరీ శాంతికుమారితో పాటు నార్కోటిక్ విభాగం డైరెక్టర్ సందీప్ శాండిల్య కూడా స్వాగతం పలికి లోపలికి తీసుకెళ్లడం జరిగింది. మొదట పది నిమిషాల పాటు కమాండ్ కంట్రోల్లోని అన్ని విభాగాలను పరిశీలించిన తర్వాత నార్కోటిక్ బ్యూరో సెంటర్లో మీటింగ్ ఏర్పాటు చేయడం జరిగింది. తెలంగాణలో డ్రగ్స్ మహమ్మారిని కూకటి వేళ్లతో పెకిలించాలని చెప్పేసి స్పష్టమైన ఆదేశాలు పోలీసులకు ఇవ్వడం జరిగింది. అందులో భాగంగానే నార్కోటిక్ విభాగానికి సీఎం అయిన వెంటనే యాభై కోట్ల బడ్జెట్ని కూడా కేటాయించడం జరిగింది. ఇప్పుడు మరిన్ని నిధులు, అదేవిధంగా కావాల్సిన సిబ్బంది, ఎక్విప్మెంట్ కూడా సమకూర్చే విధంగా కూడా అన్ని చర్యలు తీసుకుంటామని చెప్పేసి కూడా నార్కోటిక్ సిబ్బందికి చెప్పడం జరిగింది. డీజీపీ డీజీ స్థాయి అధికారిని డైరెక్టర్గా నియమించి నార్కోటిక్ విభాగాన్ని ప్రతి పటిష్టం చేసి తెలంగాణలో డ్రగ్ మహమ్మారిని పూకటి కూకటి వేళ్లతో పెకిలించే విధంగా చర్యలు తీసుకోవాలని చెప్పేసి కూడా సీఎం రేవంత్ రెడ్డి ఆదేశాలు ఇచ్చారు. కాబట్టి ఇప్పుడు దానిపై రివ్యూ కూడా చేస్తున్నారు. తెలంగాణలో ఉన్నటువంటి జిల్లాలో బార్డర్స్ల నుంచి డ్రగ్స్, ఇదే విధంగా గంజాయి అనేక విధ చోట్ల నుంచి వస్తుంది కాబట్టి దానికి సంబంధించిన తీసుకోవాల్సిన చర్యలు మరింత ఆ నార్కోటిక్ విభాగాన్ని బలం బలపరిచే విధంగా చర్యలు తీసుకోవాలని చెప్పేసి అధికారులకు స్పష్టమైన ఆదేశాలు కూడా ఈ మీటింగ్లో ఇస్తున్నట్టు తెలుస్తుంది. అదేవిధంగా గవర్నమెంట్ తరపు నుంచి నార్కోటిక్ విభాగం కావచ్చు, ఇటు శాంతి భద్రతలకు సంబంధించిన పోలీస్ శాఖకు అన్ని విధాలుగా ఆర్థికంగా వనరులు కూడా సమకూరుస్తుంది ప్రభుత్వం. శాంతి భద్రత విషయంలో ఎలా కాంప్రమైజ్ అయ్యే విషయం తీసుకోవద్దని చెప్పేసి కూడా అధికారులకు స్పష్టమైన ఆదేశాలు ఇస్తున్నారు. దీనికి సంబంధించి పోలీసు ఉన్నతాధికారులు అందరూ కూడా ఇక్కడ కమాండ్ కంట్రోల్కి చేరుకోవడం జరిగింది. అందరూ కూడా సీఎంకి స్వాగతం పలికి ఇప్పుడు రివ్యూ మీటింగ్ కొనసాగుతుంది. ఇంకా గంట పాటు ఇక్కడే సీఎం రేవంత్ రెడ్డి పరిశీలించి రివ్యూ చేస్తున్నారు. హోంశాఖకు సంబంధించిన ముఖ్యులతో పాటు శాంతి భద్రతలకు సంబంధించి హైదరాబాద్లో తీసుకోవాల్సిన మరిన్ని చర్యలు, అదేవిధంగా ఇప్పటికే కమాండ్ కంట్రోల్ నుంచి సీసీ కెమెరాలు మానిటరింగ్ చేస్తున్నారు కాబట్టి ఇంకా అవసరమైతే సీసీ కెమెరాల సంఖ్యను కూడా పెంచే అవకాశం కనబడుతుంది. ఇటు పోలీస్ శాఖకు కూడా బడ్జెట్లో ప్రత్యేకమైన నిధులు కేటాయించి ఎక్కడా కాంప్రమైజ్ కాకుండా లా అండ్ ఆర్డర్ స్ట్రిక్ట్గా పాటించే విధంగా చర్యలు తీసుకోవాలని చెప్పేసి కూడా పోలీసులకు దిశానిర్దేశం చేస్తున్నట్టు తెలుస్తుంది. దీనికి సంబంధించి ఈరోజు ముఖ్యంగా నార్కోటిక్ విభాగాన్నే కావాల్సిన, ఎందుకంటే తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన వెంటనే నార్కోటిక్ విభాగానికి డ్రగ్ టెస్ట్కి సంబంధించిన ఎక్విప్మెంట్ని కూడా వెంటనే, ఎందుకంటే స్పాట్లో ఒకవేళ డ్రగ్స్ సేవించి దొరికితే వారిని టెస్ట్ చేస్తే వెంటనే తెలిసే విధంగా ఎక్విప్మెంట్ని కూడా కొనుగోలు చేయడం జరిగింది. ఇప్పుడు ఆ ఎక్విప్మెంట్ ద్వారా పరీక్షలు చేసి స్పాట్లోనే ఎవరు డ్రగ్స్ తీసుకున్నారా లేదా అనే దానిపైన కూడా ప్రాథమిక నిర్ధారణకి వస్తున్నారు. దాని తర్వాత అవసరమైన వారి బ్లడ్ శాంపిల్ని హాస్పిటల్కి పంపించిన తర్వాత వారిపై కేసులు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు.
రైట్ సురేష్
చెప్పండి.
రైట్ సురేష్ ముఖ్యమంత్రితో పాటు ఎవరెవరు ఈ సమీక్షకు హాజరయ్యారు? అలాగే అధికారులు ఎటువంటి ఏర్పాట్లు చేశారు? అధికారులకు ఎటువంటి ఆదేశాలు జారీ చేశారు? నార్కోటిక్స్ తో పాటు ఇంకా ఏ ఏ డిపార్ట్మెంట్ పై ఫోకస్ పెట్టారు?
ముఖ్యంగా ఇక్కడ సైబర్ సెక్యూరిటీ బ్యూరో కూడా ఇక్కడ నుంచే పనిచేస్తుంది. తెలంగాణ మొత్తానికి సైబర్ సెక్యూరిటీ వింగ్ అనేది కమాండ్ కంట్రోల్లోనే ఉంది. ఆ కాల్ సెంటర్ కూడా దీనికి ప్రత్యేకమైన కాల్ సెంటర్ ఉంటుంది. మొత్తం నేషనల్ వైజ్గా ఉన్నటువంటి బ్యాంకులతో పాటు ఇక్కడ అనుసంధానంగా, ఎందుకంటే సైబర్ నేరాలు విపరీతంగా దేశవ్యాప్తంగా కూడా పెరుగుతున్నాయి. అందులో తెలంగాణలో కూడా కొత్త కొత్త సైబర్ నేరాలు పెరుగుతున్నాయి కాబట్టి సైబర్ సెక్యూరిటీ బ్యూరో కూడా చాలా కీలకంగా ఇక్కడ పనిచేస్తుంది. తెలంగాణ వ్యాప్తంగా ఉన్నటువంటి సైబర్ పోలీస్ స్టేషన్లతో పాటు అన్ని పోలీస్ స్టేషన్లకు అనుబంధంగా ఇక్కడ సైబర్ సెక్యూరిటీ బ్యూరో ఇరవై నాలుగు గంటల పాటు కాల్ సెంటర్ ఇక్కడ పనిచేస్తుంది. ప్రత్యేక టీంను కూడా ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. దానికి శిఖా గోయల్ అడిషనల్ డీజీగా ఉన్నారు కాబట్టి సైబర్ సెక్యూరిటీ వింగ్కి ఆమె ఆధ్వర్యంలో ఈ సైబర్ సెక్యూరిటీ బ్యూరో వింగ్ పనిచేస్తుంది. సైబర్ నేరాల పట్ల కూడా ప్రజలను అప్రమత్తం చేస్తూ, ఎందుకంటే సైబర్ నేరాల ద్వారానే కోట్ల రూపాయలు కొల్లగొడుతున్నారు ఈ సైబర్ నేరగాలు. దానిపైన కూడా ప్రజల్లో అవగాహన కార్యక్రమాలు తీసుకొని సైబర్ నేరాల పట్ల కూడా అవగాహన అరికట్టే విధంగా చర్యలు తీసుకోవాలని చెప్పేసి కూడా మీటింగ్ జరుగుతున్నట్టు తెలుస్తుంది. ఇప్పుడు సీఎం రేవంత్ రెడ్డితో పాటు చీఫ్ సెక్రటరీ శాంతకుమారితో, అదేవిధంగా తెలంగాణ డీజీపీ రవి గుప్తా, Narcotic bureau director Sandeep Shandilya కూడా ఉన్నారు. మిగతా ఉన్నతాధికారులతో పాటు హైదరాబాద్కు సంబంధించిన కొంతమంది జిహెచ్ఎంసీ అధికారులు కూడా ఈ రివ్యూలో పాల్గొంటున్నారు. వారితో పాటు తీసుకోవాల్సిన జాగ్రత్త, ఎందుకంటే కోఆర్డినేషన్లో పనిచేయాలి, పోలీసులతో పాటు కొంతమంది అధికారుల విభాగాలు ఉంటాయి కాబట్టి వారందరితో జిహెచ్ఎంసీలో కూడా వింగ్ ప్రత్యేక టాస్క్ ఫోర్స్ వింగ్ ఉంటుంది కాబట్టి వాళ్ళతో పాటు ఇక్కడికి వచ్చి ఇక్కడ ఈ రివ్యూలో పాల్గొన్నట్టు తెలుస్తుంది. మొత్తం ముఖ్యంగా అయితే ఇటు నార్కోటిక్ బ్యూరోతో పాటు సైబర్ సెక్యూరిటీ, ఎందుకంటే హైదరాబాద్లో రోజుకి రెండు మూడు కోట్ల రూపాయలు సైబర్ నేరగాలు కొల్లగొడుతున్నారు, ఎక్కడ కేసులు నమోదవుతున్నాయి. కొన్ని చోట్ల గోల్డెన్ అవర్ అనే ఇక్కడ కాల్ సెంటర్ని ఏర్పాటు చేయడం జరిగింది. కాల్ సెంటర్కి వెంటనే ఫోన్ చేసినట్టయితే ఈ సైబర్ నేరగాల పట్ల ఏదైతే డబ్బులు పోగొట్టినో వెంటనే బ్యాంకులకు సంబంధించిన బ్యాంకులకి ఫ్రీజ్ చేసి వాటిని రికవర్ చేయగలుగుతున్నారు. కానీ ఆ రోజు ఎక్కడో చోట సైబర్ నేరాలు భారీగా పెరుగుతున్నాయి, అన్ని పోలీస్ స్టేషన్లో కేసు నమోదు అవుతున్నాయి కాబట్టి సైబర్ నేరాల పట్ల కూడా చాలా కఠినంగా చర్యలు ఉండాలి. ఎవరైతే సైబర్ నేరగాలు వారిపైన కూడా క్రిమినల్ కేసులు నమోదు చేసి వారిని పట్టుకొని అరెస్ట్ చేస్తే తప్ప ఈ సైబర్ నేరాలు తగ్గే విధంగా లేవు. అదేవిధంగా ప్రజలు కూడా సైబర్ నేరాల పట్ల జాగ్రత్తగా ఉండాలి. వీలైనన్ని అవగాహన కార్యక్రమాలు పోలీసులు చేస్తున్నప్పటికీ కూడా విపరీతంగా పెరుగుతున్నాయి కాబట్టి వాటి నిర్మూలనకు కూడా ఎలాంటి చర్యలు తీసుకోవాలనే దానిపైన కూడా సమీక్ష జరుగుతున్నట్టు తెలుస్తుంది. అయితే దాదాపు రెండు గంటల పాటు ఇక్కడ కమాండ్ కంట్రోల్లోనే సీఎం రేవంత్ రెడ్డి ఉండి పూర్తిగా సమీక్ష అయిన తర్వాత ఇక్కడ నుండి వెళ్ళే అవకాశం కనబడుతుంది. రాధిక.